ఇవాళ జరిగిన ఇష్యూ అంతా మీరు చూసుంటారు కదా, తమ్ముళ్ళు అర్థమై ఉంటుంది కదా, SIT గురించి జరిగింది. అంటే సరే, ఏది సోషల్ Media కంటే వేరే పని ఏమి ఉండదు కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటారు యూట్యూబ్ ఛానల్స్ అన్ని. సరే, ఈరోజు SIT విచారణ దానికి మన హరీష్ రావు గారు హాజరవుతున్నారు కాబట్టి అక్కడికి సోషల్ Media వెళ్ళడం కామన్, అది మీ అందరికి తెలిసిందే. కానీ ఈరోజు గమనించారో లేదో, ఇన్ని రోజులు కూడా చాలా బయట జరిగే ఏ విషయాలు కూడా అటు రైతు బంధువు గురించి రైతులు ఇబ్బంది పడ్డా, ఎరువుల గురించి ఇబ్బంది పడ్డా, నెక్స్ట్ వచ్చేసి నిరుద్యోగులు జాబ్ల గురించి ఇబ్బంది పడ్డా, ఇంకొకటి వచ్చేసి ఏది వీళ్ళు ఆటో ఛార్జీలు, ఆటో డ్రైవర్లు వాళ్ళు ఇబ్బంది పడ్డా, నెక్స్ట్ వచ్చేసి ఈ గవర్నమెంట్ ఎంప్లాయీలు ఎవరైతే రిటైర్డ్ అయిన ఎంప్లాయీలు వాళ్ళు ఇబ్బంది పడి ధర్నాలు చేసినా ఏ ఒక్కదాన్ని కూడా ఏది మెయిన్ స్ట్రీమ్ Media అంటే శాటిలైట్ Media కవర్ చేసే ఆలోచనలు లేరు, కవర్ చేయాలనే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. కానీ ఇవాళ ఎందుకు హరీష్ రావు గారి SIT విచారణకు వెళ్తున్నందుకు మొత్తం అంటే శాటిలైట్ ఛానల్స్ మొత్తం దాన్ని కవర్ చేయడం, ఇది విచిత్రం అనిపించాలి మీకు. ఎందుకు డౌట్ రావాలి ఇప్పుడు, ఎందుకు ఇన్ని రోజుల నుంచి కూడా బయట సమస్యలు ఎన్ని సమస్యలు ఉన్నా దేన్ని కూడా పట్టించుకొని ఈ శాటిలైట్ Media, కానీ ఈ రోజు మాత్రం బీభత్సంగా కవరేజ్ ఇచ్చింది. ఇంకా రాష్ట్రంలో ఇంకా వేరే పనేం లేదు, రాష్ట్రంలో ఇంకా సమస్యనే లేదు, రాష్ట్రంలో వేరే ఇబ్బంది ఏమీ లేదు అన్నట్టుగా మొత్తం హరీష్ రావు గారి మీదకి షిఫ్ట్ అయింది. అంటే జనాలని ఇంకా ఎటు పోకుండా, అంటే వేరే వార్తలకు వెళ్ళకుండా ఒకటే వార్త చూసేలాగా, గుర్రానికి ఇలా కడతారు కదా అటు ఇటు చూడకుండా, సేమ్ అలాగే ఇంకా ఎటు చూడకుండా హరీష్ రావు గారిని మాత్రమే చూడాలి రాష్ట్రం మొత్తం అనేలాగా క్రియేట్ చేయడం జరిగింది. దీనికి ఎందుకు ఏదైతే హరీష్ రావు గారు నిన్న పెట్టిన ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే బొగ్గు కుంభకోణం ఒకటి జరిగింది, అది దాంట్లో వీళ్ళు వీళ్ళకు లావాదేవీలు ఉన్నాయి, వీళ్ళకు కొన్ని కమిషన్లు వెళ్ళినాయి అనేసి ఒక కుంభకోణాన్ని బయట పెట్టడం జరిగింది హరీష్ రావు గారు. మరి అది నిజమా కాదా అని విచారిస్తే బయటపడుతుంది, దాంట్లో పెద్ద విషయం కాదు. అండ్ అలాంటి సిచ్యువేషన్లో ఎందుకు దానికి డైవర్ట్ అవుతుందని అంటే జనాలు ఆ హరీష్ రావు గారు చేసిన దాన్ని నిజమే అని తెలుస్తుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు నేను మళ్ళీ నోటీసులు ఇవ్వడం హరీష్ రావు గారికి, ఇవాళ SIT విచారణకు పిలవడం. సరే విచారణ సరే ఆ సంస్థ పిలుస్తుంది, వెళ్తారు వీళ్ళు, విచారణ పోతారు వస్తారు. కానీ ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ Media మొత్తం కూడా ఏదైతే శాటిలైట్ ఛానల్ అన్నీ కూడా ఇటు హరీష్ రావు గారి మీదనే ఫోకస్ చేయడం జరిగింది. ఈ రోజంతా కూడా అదే పని, ఇంకా రేపు కూడా ఒక 2 రోజులు అదే జరుగుతుంది. ఎందుకంటే ఈ కుంభకోణాన్ని మర్చిపోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయో కొన్ని, దాన్ని ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు 28-30కే కుదించడం జరిగింది. సో దాన్ని కూడా వారు బయటికి తీసుకురావద్దు, తెలిసిందే కదా ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే డైవర్షన్ పాలిటిక్సే. అంటే ఒకటి జరుగుతుందా దాన్ని మర్చిపోవాలి, అంటే మన మీదకి ఏదైతే నెగిటివ్ వస్తుందో అలాంటప్పుడు దాన్ని ఈ నెగిటివ్ని మర్చిపోవాలి. కాబట్టి ఇంకోటి ఏదన్నా దాన్ని అది చేయడం. అంటే ఇక్కడికి వచ్చే జనాలందరూ అటు వెళ్ళిపోతారనమాట, దీన్ని మర్చిపోతారు. ఇంకా ఇక్కడ ఏం చేసినా సరే ఇక్కడ సగం తీసుకొని పోయినా ఇది కనబడద్దు కాబట్టి దాన్నే ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే జరిగింది వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ Media మొత్తం. సరే అక్కడికి వెళ్ళారు, ఈయనకేమైనా సంబంధం ఉందా? ఈయన హోమ్ మినిస్టర్ కాదు, ఈయన దానికి సంబంధించిన ఆ శాఖకు సంబంధించింది ఏది కూడా కాదు. మరి అలాంటప్పుడు ఫోన్ ట్యాపింగ్లో మన హరీష్ రావు గారి పేరు ఎలా వచ్చింది? హరీష్ రావు గారికి ఏం సంబంధం? హరీష్ రావు గారు చేసింది ఏంది, చేయంది ఏంది? అసలు విషయమే లేదు. ఇక హరీష్ రావు గారు బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. ఏం లేదు, వస్తారు ఒక గంట సేపు నాతో ఏదో వాదన పెడతారు, ఏదో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, తర్వాత పైనుంచి ఒక ఫోన్ రాగానే మళ్ళీ బయటకు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఒక గంటకు మళ్ళీ వస్తున్నారు, కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఫోన్ రాగానే మళ్ళీ బయటికి పోతున్నారు. అంటే అక్కడ SIT జరుగుతుంది ఏంటంటే, SIT విచారణ అన్నప్పుడు వాళ్ళు కొన్ని ఉంటాయి, ఆల్రెడీ పిలిచే ముందే వీళ్ళు కొన్ని ప్రిపేర్ అవుతారు, ఇవి క్వశ్చన్స్ అడగాలి, దీనికి ఆన్సర్లు కరెక్ట్ వచ్చే వరకు కూడా మనం రాబట్టాలన్న ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే వచ్చి కొద్దిసేపు అడిగిన తర్వాత మళ్ళీ ఫోన్ రాగానే బయటికి వెళ్ళడం, ఒక గంట తర్వాత మళ్ళీ ఆలోచించుకొని మళ్ళీ రావడం అని జరిగిందని హరీష్ రావు గారు చెప్తున్నారు. నేను కదా హరీష్ రావు గారు చెప్తున్నారు. సో మరి ఇలాంటి సిచ్యువేషన్లో నిజమా కాదా? ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్కి నాకు సంబంధం లేదు, ఆల్రెడీ అలా ఏం లేదనే ఆధారంలోనే కోర్టు కూడా కొట్టేయడం జరిగింది. దాన్ని మళ్ళీ వీళ్ళు తెర మీదకి తీసుకొచ్చి ఫోన్ ట్యాపింగ్, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనే కల్లా జనాలు అందరూ అటు సైడ్ చూస్తారు, హరీష్ రావు గారి పేరు కొత్తగా వచ్చింది, మరి ఇందులో హరీష్ రావు గారు కీలకంగా ఉన్నారా లేదా అని నాకు అదొక జనాలు మొత్తం అటు వెళ్ళిపోవాలి కాబట్టి దాని మీదనే క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని క్రియేట్ చేసేటు బొగ్గు కుంభకోణం మర్చిపోయినారు. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఈ ఎలక్షన్లు ఉన్నాయో, మున్సిపల్ ఎలక్షన్లు, చైర్మన్ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో దాన్ని 42% రిజర్వేషన్ ఇవ్వలేదు కాబట్టి 30% లోపే కుదించినారు కాబట్టి దాన్ని మర్చిపోవాలి జనాలు. జనాలు అంటే ఉన్న సమస్యలు మర్చిపోవాలి. మళ్ళీ ఎరువులు స్టార్ట్ అవుతున్నాయి, ఏదైతే యూరియా కావాలో రైతులకు ఆ యూరియాకి మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు జనాలు, బయటకు వస్తున్నారు కాబట్టి దాన్ని మర్చిపోవాలి. ఏదైనా సరే ఇప్పుడు మొత్తం టాపిక్ డైవర్షన్ అనమాట. వీళ్ళకి తప్పు జరుగుతుంది, వీళ్ళకి తప్పు వేరేటోళ్ళు ఎదుటి వాళ్ళు చూపిస్తున్నారు అన్నప్పుడు అవతల వాళ్ళ మీద బురద చల్లడం సేమ్ అలాగే జరుగుతుంది. ఇప్పుడు హరీష్ రావు గారు చెప్పింది అదే, నేను చెప్పేదేం కాదు కొత్తగా. హరీష్ రావు గారు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఏం లేదు కావాలని క్రియేట్ చేసి ఏదో ఒకటి మమ్మల్ని బదనాం చేయాలి, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనతోనే దాదాపు ఒక 6-7 గంటల పాటు నన్ను అలా కూర్చోబెట్టడం జరిగింది. కూర్చోబెట్టి కూడా గంటకు ఒకరు వస్తున్నారు, ఏదో అడుగుతున్నారు, మళ్ళీ పోతున్నారు, మళ్ళీ వస్తున్నారు, కావాలని నన్ను నా ఓపికని వాళ్ళు ప్రశ్నించడం జరిగింది, దాన్ని ఎదురు చూడడం జరిగింది, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. కానీ నా దగ్గర ఏముంది, దాని దగ్గర ఏం లేనప్పుడు నేనేం చెప్తాను వాళ్ళకి, ఏదో కావాలని క్రియేట్ చేసి పెట్టిన కేసు తప్ప ఇది ఏదో వాంటెడ్గా లేదు అంటే వాంటెడ్గా పెట్టిన కేసు తప్ప, లేదంటే నిజాలు ఉన్నాయి ఇందులో, ఆధారాలు ఉన్నాయి అనేది ఏం లేదు, ఆధారాలు లేకుండా పెట్టడం జరిగిందని కూడా హరీష్ రావు గారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మరి ఇది ఏది నిజం అనేది ఇప్పుడు SIT ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది, 60, 76 ఆ ప్రశ్నలు అడగడం జరిగింది. మరి అవన్నిటికీ సమాధానాలు హరీష్ రావు గారు చెప్పుంటారు ఆల్రెడీ. మరి చెప్పిన దాన్ని వాళ్ళు ఏమైనా చెప్పగలుగుతారా బయటికి? చెప్పలేరు, ఎందుకంటే అది విచారణలో భాగం కాబట్టి బయటికి చెప్పలేరు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకు ఈ తప్పుడు తప్పుడు కేసులు పెట్టడము, లేదు అంటే ఇప్పుడు చూస్తున్నాం కదా చాలా మనకు సంబంధం లేని కేసులు పెట్టడము, ఎవరైనా గట్టి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడము, విచిత్రం ఏంటంటే జర్నలిస్టుల మీద కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం. మొన్న ఎన్టీవీ చూసాం, వాళ్ళు ఏదో సరే వాళ్ళు స్టోరీ ప్లే చేశారు, సరే అలా నిజం ఉందా లేదా కనుక్కొని స్టోరీ ప్లే చేస్తే బాగుంటుంది, కానీ వ్యక్తిగతంగా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. కానీ ఆ స్టోరీ రాపిచ్చింది కూడా మరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అంటున్నారు, అది నిజమా కాదా అనేది అది బయటికి తీయాలి. అంతే. అరెస్టులు చేసినంత మాత్రం ఏముంటే అసలు ఆ స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, మీకు డేటా ఎవరు ఇచ్చినారు, ఎవరు మీకు కంప్లైంట్ ఇచ్చినారు, లేదంటే ఎక్కడి నుంచి మీకు ఆ ఫీడ్ వచ్చింది అనేది దాంట్లో ఆరా తీయాలి తప్ప వాళ్ళని ఎవరు ప్లే చేసిన వాళ్ళని పట్టుకొని మీరు అంటే చదివిన వాళ్ళని, జీతాల కోసం పనిచేసిన వాళ్ళని, Media వాళ్ళు జర్నలిస్టులు జీతాల కోసం పనిచేస్తున్నారు. సరే ఇవాళ జీతాల కోసం మనుషులు పనిచేస్తున్నారు, కానీ Media సంస్థలన్నీ కూడా కొన్ని పార్టీలకు పనిచేయడం జరుగుతుంది, అది మీ అందరికీ తెలుసు. సో మొత్తానికి చూసుకుంటే వాళ్ళ SIT విచారణ మాత్రం ఏం జరిగిందో హరీష్ రావు గారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇది మరి నిజమైన విచారణ లేదంటే టాపిక్ డైవర్షన్ అనేది మీ ప్రజలే చెప్పాలి కాబట్టి కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.